అంటే మనం 150 ఇంటూ 2000 రూపాయలు ఎంత అయిందన్నది నేను చెప్తాను చూడండి. 150 ఇంటూ 2000 రూపాయలు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఈ 2025లో ఒక 10 ఇంటూ ఒక 15 ఒక బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటే కనుక మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, మనకి స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, మన స్థలం గజాలు ఎంత, ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన స్థలం వచ్చేటప్పటికి 10 ఇంటూ 15, 10 ఇంటూ 15 అంటే మన స్థలం వచ్చేటప్పటికి 150 అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. 150 అడుగులు స్లాబ్ ఏరియా అనమాట అండి. అదే మనం గజాల్లో చూసుకుంటే కనుక 16 గజాల స్థలం అనమాట. ఇది 16 గజాల స్థలం అనమాట అండి. స్థలం చూసుకున్నప్పటికైతే కనుక 10 ఇంటూ 15 స్లాబ్ ఏరియా అడుగులు వచ్చేటప్పటికి 150 అడుగులు, మన స్థలం గజాల్లో చూసుకుంటే 16 గజాలు. ఈ స్లాబ్ ఏరియా అడుగులను బట్టి ఒక మేస్త్రి ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ చేయాలన్నా ఒక లేబర్ కాంట్రాక్ట్ చేయాలన్నా చేస్తారనమాట. స్లాబ్ ఏరియా ఏంటంటే కనుక మనం పైన స్లాబ్ అంటే పిల్లర్స్ వేసేసుకుని మనకి ఈ బిల్డింగ్ ఒక 6 పిల్లర్స్ వచ్చినాయి అనుకోండి, పిల్లర్స్ వేసేసుకుని పైన స్లాబ్ వస్తుంది కదా అదనమాట. ఆ స్లాబ్ వచ్చేటప్పటికి మనకు 150 అడుగులు అనమాట. ఇది చూసారా, అదే 150 అడుగులు మనకు స్లాబ్ అనమాట. దీనికి మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. ముందుగా మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి అడుగుకు వచ్చేటప్పటికి 2000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట అండి. అడుగుకు వచ్చేటప్పటికి ఒక 2000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. మనకు స్లాబ్ ఏరియా అడుగులు వచ్చేటప్పటికి 150 అడుగులు బిల్డింగ్ అనమాట. అంటే మనం 150 ఇంటూ 2000 రూపాయలు ఎంత అయిందన్నది నేను చెప్తాను చూడండి. 150 ఇంటూ 2000 రూపాయలు మనకు 3 లక్షల రూపాయలు అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అయితే అవుతుంది అనమాట. 3 లక్షల రూపాయలు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. A to Z అనమాట అండి. A to Z మొత్తం వర్క్ అంటే కింద మార్కింగ్ చేసిన కాడి నుంచి మనకు మామిడాకులు కట్టించేదాకా కూడా పూర్తి బాధ్యత కూడా అంతా మెటీరియల్ కాంట్రాక్ట్లో ఉంటుంది అనమాట. అంటే మేస్త్రి అన్ని తెచ్చుకుని చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది మెటీరియల్ కాంట్రాక్ట్ అంటారు అనమాట. ఇప్పుడు తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక లేబర్ కాంట్రాక్ట్. ఈ లేబర్ కాంట్రాక్ట్ అంటే ఏంటన్నది కూడా నేను చెప్తాను చూడండి. లేబర్ కాంట్రాక్ట్ వచ్చేటప్పటికి అడుగుకి 350 రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట అండి. అడుగుకి 350 రూపాయలు అయితే లేబర్ తీసుకుంటున్నారు అనమాట అండి. ఇది స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి ఇది కూడా మనం 150 అడుగులే లెక్కేసుకోవాలి. లేబర్ అయినా మెటీరియల్ అయినా ఒకటే లెక్క వస్తుంది. ఇది మెటీరియల్, ఇది లేబర్, అంతే తేడా. 150 ఇంటూ 350 రూపాయలు లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు 150 ఇంటూ 350 రూపాయలు అంటే మనకి 52,500 అయితే మనకు లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట అండి. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో 3 లక్షలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో 52,500 అయితే అవడం అయితే జరుగుతుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ అంటే కనుక మేస్త్రి అన్ని తెచ్చుకుని చేస్తాడు. లేబర్ కాంట్రాక్ట్ అంటే కనుక మొత్తం అన్ని మనం తెస్తే వచ్చి మేస్త్రి ఓన్లీ తాపి పని చేయడానికే లేబర్ కాంట్రాక్ట్ అనమాట. చాలా మందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా పెట్టిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అంతేకాదండి, మీకున్న స్థలం ఒక ఎవరైనా సరే కొత్తగా బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటే కనుక మీకున్న స్థలం కొలతలు కనుక నాకు పెట్టారంటే కూడా దాని మీద కూడా ఒక మంచి వీడియో చేసి మీకైతే నేను పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ప్రజెంట్ ఈ 2025లో ఉన్న రేట్ల ప్రకారమే నేను ఈ వీడియో అన్నది చేయడం అయితే జరిగింది అనమాట. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.